Hi friends, welcome back to my channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూసినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇక ఈ రోజు అయితే పొద్దున్నే 4ంటికే లేచేసాను అనమాట. ఈ క్యారేజీ అయితే కట్టాలి కదా మా ఆయనకి, అందుకని ఒక పక్క అన్నం అయితే పెట్టేశాను అనమాట. ఇంకొక పక్క అలాగే పప్పు కూడా పొయ్యి మీద వేసాను. ఇక ఎండాకాలం అయితే వస్తుంది కదా, అందుకని పాలు అయితే సాయంత్రం తీసుకొని సగం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకొని సగం అయితే తోడు పెడుతున్నాను అనమాట. ఇక గిన్నెలు అయితే సగం ఉన్నాయి అనమాట. ఆల్రెడీ నేను సాయంత్రం తోమి అట్లనే ఉన్నాయి, అవి కూడా చదువుకోవాలి ఇప్పుడు. ఇక పొద్దున్నే పాలు తాగటానికి మా ఖుషికి అయితే ఎంత ఇబ్బందిగా ఉందో అసలు. ఇన్ని రోజులు అన్నమే తినేది, ఇప్పుడైతే ఫ్రిడ్జ్ ఉంది కాబట్టి ఇప్పుడు టిఫిన్ కూడా చేసేస్తున్నాను అనమాట. ఇక పప్పు అయితే ఉడికిపోయింది అనమాట. ఈ లోపు అయితే చింతపండు అయితే నానబెట్టేశాను. మళ్ళీ ఈ లోపు అయితే చట్నీకి అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. ఇక శనక్కాయలు అయితే ఉన్నాయి, ఇవైతే అమ్మలు పంపించినవి. ఇక ఇప్పుడు అవన్నీ ఒలిచి చట్నీ అయితే చేయాలి. ఇక ఇవి నాటుకాయలు కాబట్టి చట్నీ చేసుకుంటే చాలా టేస్ట్ ఉన్నాయన్నమాట. మా ఖుషి అయితే చట్నీ ఉంటేనే దోశ అయినా ఇడ్లీ అయినా తింటుంది. ఇంట్లో చేసింది కదా, కొంచెం మంట తక్కువగా, అదే పచ్చిమిరపకాయలు తక్కువ వేసి చేస్తాను అనమాట. పెద్దగా మంట కూడా ఏముండదుగా, ఇష్టంగా తింటారు పిల్లలు. ఇక పల్లి చట్నీ అయితే కంప్లీట్ అయింది. ఇక ఇక్కడైతే వచ్చేసి టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ వాటర్ బాటిల్లో వాటర్ అయితే పోసేసాను. సగం పని అయితే కంప్లీట్ అయింది. ఇక ఆయన పంపించేసి పెద్ద పని అయిపోయినట్టే ఉంటుంది అనమాట నాకు. ఇక ఇప్పుడిప్పుడే తెల్లారుతుంది అనమాట. ఇక టైం అయితే వచ్చేసి 6:30 ఎంతో అవుతున్నట్టుంది. ఇక మా ఆయనకి కట్టేటప్పుడు కూడా ఇక ఖుషికి కూడా ఒకసారి కట్టేస్తే కంప్లీట్ అయిపోతుంది ఇద్దరికి. ఇక తనని కూడా స్కూల్కి పంపించాలి కదా, అందుకని కట్టాలన్నమాట ఖుషికి కూడా క్యారేజీ. ఇక ఖుషిని అయితే రెడీ చేసి వ్యాన్ ఎక్కించి అయితే వచ్చేసాను అనమాట. టిఫిన్ కూడా చేసేసింది ఖుషి కూడా, మారం చేయకుండా రోజు టిఫిన్ అయితే ఏడవకుండా చక్కగా తింటాను. అన్నం తినటానికి కష్టంగా ఉంటుంది అనేసి టిఫిన్ అయితే ఇష్టంగా తింటుంది అనమాట. ఇక మా ఆయన్ని అయితే లైన్కి పంపించి మా ఖుషిని అయితే స్కూల్కి పంపించేసాను అనమాట. ఇక నేనైతే వచ్చేసి ఇంటికి ఇక మొహం అయితే కడిగేసుకొని ఇక టిఫిన్ అయితే తింటున్నాను అనమాట. ఇక మా బుడ్డోడికి అయితే టిఫిన్ చేయాలన్నా అన్నం తినాలన్నా ఫోన్లో బొమ్మలు పెట్టిస్తేనే తింటున్నాడు అనమాట. ఈ మధ్య బాగా అలవాటు అయిపోయాడు. ఇక మేము తీసుకున్న కొత్త ఫ్రిడ్జ్ అయితే ఇదేనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఆయనకైతే ఈ బ్లూ కలర్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తాను లోపలైతే ఎలా ఉందో. ఇక ఇందులో పెట్టుకునే ఏముంటాయి, కూరగాయలు, అలాగే వాటర్.
ఇక ఫ్రిడ్జ్లో నీళ్ళు అయితే మేము పెద్దగా తాగట్లేదు అనమాట. ఇక నేను తాగితే మా బుడ్డోడు ఖచ్చితంగా జలుబు చేస్తుంది కదా, అందుకని నేను పెద్దగా తాగట్లేదు. మా ఆయన అయితే బాగా తాగుతున్నారు. ఇక మా బుడ్డోడు అయితే ఫ్రిడ్జ్ డోర్ కూడా వేయనివ్వట్లేదు అనమాట.
తీ తీ తీయి, నువ్వు తీయి.
ఇక మధ్యాహ్నం అయితే అయ్యింది. ఇక ఇప్పుడైతే పప్పు వేసుకొని ఇప్పుడు మా బుడ్డోడు నేనైతే అన్నం తింటాము. ఇక మా ఖుషికి అయితే పప్పు అయితే చాలా ఇష్టం అనమాట. 2 రోజులకి ఒకసారి అడుగుతూనే ఉంటుంది. ఇక మా బుడ్డోడికి అయితే వాడికి నచ్చింది నచ్చదా అనేది ఏమీ ఉండదు అనమాట. ఏది పెట్టినా చక్కగా తినేస్తాడు. కానీ బొమ్మలు మటుకు కంపల్సరీ ఉండాలి.
గంట కావాలా? గంట గక్కే కాదు. మంచిగా కూర్చో. మా ఖుషికి నిన్నటి నుంచి ఒంటిపూట బళ్ళంట. బడి మానేస్తే ఎంత ఆనందం అసలు కదా ఖుషి. ఆగు, నీ రెబ్బలు చూపి, నీ రెబ్బలు చూపి, చూపి. రావా నీకు మాటలు? రావే.
ఇక సాయంత్రం అయితే అయిందనమాట. ఇక అన్నం అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇక ఈ లోపు అయితే గిన్నెలు తోముకుంటూ ఉంటే అన్నం మగ్గుతూ ఉంటుంది కదా అనేసి ఇక అలాగే పిల్లలకి నీళ్ళు కూడా పెట్టేశాను అనమాట. ఇక గిన్నెలు తోమేశాక పిల్లలకి స్నానం కూడా చేపియాలి. అసలు గిన్నెలు రేపు పొద్దున్న తోముకోవచ్చు అనేసి అనుకున్నాను అనమాట. ఎలాగో క్యారేజీ కట్టాలి కదా మళ్ళీ ఖుషికి రేపు, మళ్ళీ నేనే తోముకోవాలనేసి తోముతా ఉన్నాను అనమాట. ఇక పెద్దగా సింక్లో ఎందుకు గిన్నెలు తోమనంటే మా బుడ్డోడు బాగా ఇసికిస్తూ ఉంటాడు, కాళ్ళకు చుట్టుకొని మరీ ఏడుస్తాడు అనమాట. గిన్నెలు తోమాలంటే వాళ్ళు లేకుండా చూసి తోమాలి, లేకపోతే వాడు ఉన్నాడంటే ఖచ్చితంగా బయట వేసుకొని తోముతాను అనమాట. నిన్న పొద్దున్న అయితే ఈ వాటర్ బాటిల్ కోసం ఎంత ఘనంగా ఎతికానో అసలు ఎక్కడ పడేశారో కూడా అస్సలు కనిపించలేదు. మళ్ళీ నిన్న మంచిగా ఎతికితే బిందెల వెనకమాల ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్ ఇవాళ మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి.